హాయ్ అండి. కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద భోజనం చేయాలని పెద్దలు అంటుంటారు. మా అదృష్టం ఏమో తెలియదు కానీ మా Allipuram పోలీస్ క్వార్టర్స్లో ఉసిరి చెట్టు, మారేడు చెట్టు, మర్రి చెట్టు మూడు ఒక్క దగ్గరే ఉన్నాయండి. ప్రతి సంవత్సరం మేమైతే ఇక్కడ భోజనం అయితే వనభోజనం పెట్టుకుంటాము. అలాగే ఈ సంవత్సరం కూడా మన కార్తీక మాసంలో రెండో ఏకాదశి రోజు అయితే వనభోజనం అయితే పెట్టుకున్నామండి. ఆడవారు అందరం కలిసికట్టుగా ఇక్కడ వండుకుని ఇక్కడే భోజనం చేశాము. ఆ వీడియో మీకు చూపించాలని పెడుతున్నాను, చివరి వరకు చూడండి. ఇంకా మొదటి పూజ విఘ్ననాథుడికే కదా, విఘ్ననాథుడికి అందరము మొదట మా నుదుట బొట్టును ధరించి అందరం కూడా విఘ్ననాథుడికి పూజ చేస్తున్నామండి. చూస్తున్నారా?
మన క్వార్టర్స్ వాళ్ళు చూడాలండి, ఇంకేంటి కాదు.
ఏ పనైనా మా Allipuram పోలీస్ క్వార్టర్స్లో ఇలా కలిసికట్టుగా చేసుకుంటామండి ఆడవాళ్ళమందరము. ఇగో విఘ్నేశ్వరుడికి అయితే మొదటి పూజ చేస్తున్నాము. ఈ కార్యక్రమం శుభ్రంగా అవ్వాలని మనస్ఫూర్తిగా కోరుకున్నామండి. అలానే అయ్యింది, చూస్తూనే ఉండండి. మేము ఏదైనా సరే ఇలానే చేసుకుంటామండి. ఏ ఫెస్టివల్స్ అయినా ఏదైనా సరే కలిసికట్టుగా చేసుకుంటాము మా క్వార్టర్స్లో. మాకైతే చెరగడం రాదండి, చెరగడం రాకపోయినా ట్రై చేస్తున్నాం, చూస్తున్నామండి.
జరగండి జరగండి, బాగా జరగండి. ఏ పడిపో, చెరగండి, శుభ్రం చెరగండి. చూస్తున్నారా? అందరికంటే మా అమ్మగారు గ్రేట్. చెక్క ముగ్గులు పెట్టేశారు చూడు ఎలా చెరుగుతున్నారు.
ఆ చెరుగుతుంది మా రాణి, మా ఫ్రెండ్ రాణి గారు వాళ్ళ అత్తగారండి.
మనకైతే రాదలా.
ఆవిడ ఎలా చెరుగుతుందో చూసి చెరుగుతున్నారు పిల్లలందరూ.
అదిగో బా
చూస్తున్నారండి, ఒక్కొక్కరు ఒక్కొక్క పని మొదలు పెట్టాము. ఇక అగ్నిదేవుడు కూడా పూజ చేసుకుని పొయ్యి అయితే వెలిగించుకున్నామండి.
పట్టండి, శుభ్రంగా శుభ్రంగా కడగండి.
ఇంకా ఒక్కొక్క పని ఒక్కొక్కరం చేయడం ప్రారంభించామండి. ఇలానే ఉంటుంది ఎప్పుడు కూడాను, ఇంత హ్యాపీగానే ఉంటాము ఎప్పుడో కదండి మాకు కూడాను. ఇంకా మగవారు డ్యూటీకి వెళ్ళిపోతే పనులన్నీ ఇంకా డిపార్ట్మెంట్, పోలీస్ డిపార్ట్మెంట్ ఇలానే ఉంటుంది. ఇంకా ఆడవాళ్ళమే అన్ని బాధ్యతలు తీసుకుంటాము. ఇలాంటి ఫెస్టివల్స్, ఇలాంటి పండగల పూట తప్ప మాకు కూడా ఈ ఆనందం అండి. చూస్తున్నారా ఎంత సంతోషంగా అందరం కలిసి చేసుకుంటున్నాము. ఈ సందర్భంలో ఒక విషయం చెప్పాలండి. మా రాణిగారు చాలా చక్కగా అన్ని విషయాల్లో కూడా ఆడవాళ్ళందరినీ ఒక సమైక్యంగా ఉంచి అన్ని పనులు, ఇలాంటి కార్యక్రమాలు అన్నీ చేయిస్తారు. ఆవిడకి నిజంగా మేము thanks చెప్పుకోవాల్సిందే. ఇంత మంచి కార్యక్రమం అవ్వడానికి కూడా రాణిగారేనండి.
క్లాత్ ఇవ్వండి, క్లాత్ క్లాత్
చూస్తున్నారా, దగ్గరుండి అన్నీ చేయిస్తారు. పిల్లలు కూడా అంత చక్కగా చేస్తారండి అన్నీ కూడాను. చూస్తున్నారండి, ఒకరు వంకాయలు కోయడం, ఒకరు అన్నం రుబ్బు పెట్టడం, అలా అన్నీ చేస్తున్నారు చూడండి ఫ్రెండ్స్.
మా క్వార్టర్స్లో ఎటువంటి కుల మతాలకు ఇది లేదండి. క్రిస్టియన్స్ అయినా ముస్లిమ్స్ అయినా అందరూ కూడా కలిసికట్టుగా ఏ కార్యక్రమం అయినా చేసుకుంటాము. ఈ కార్యక్రమానికి కూడా అందరూ వచ్చారండి క్వార్టర్స్లోని. చూస్తున్నారా? పులిహోర అయితే రెడీ అవుతుందండి.
ఏంటిది? ఏంటిది?
ప్రతి సంవత్సరం కూడా మేము ఇలానే చేసుకుంటామండి. ప్రతి సంవత్సరం కూడా ఇలా వనభోజనం పెట్టుకుంటాం ఇక్కడ. ఇప్పుడు 3 ఇయర్స్ నుంచి పెట్టుకుంటున్నాం ఇలా. నేను కూడా ఒక చెయ్యి వేసేసాను. ఇంకా వంకాయ కూరకి వండానండి. వంకాయ కూర నేను ఇంకా పిల్లలతో కలిపి వంకాయ కూర అయితే వండాను. ఇంకా ఒక్కొక్కరు ఒక్కొక్క పని చేసేసారండి చక్కగా. లేట్గా ప్రారంభించిన వ్యాంగ్ అయిపోయింది వంట కూడాను. వంకాయ బఠానీ బంగాళదుంప వండామండి. చాలా బాగా కుదిరింది కూర కూడాను. చూస్తున్నారా? చాలా చాలా బాగా కుదిరింది.
సూపర్.
సాంబార్ అయితే ఒక పక్క మరుగుతుందండి. ఒక నలుగురు సాంబారు, ఒక నలుగురు వంకాయ కూర, ఒక నలుగురు పులిహోర అలా వండేసుకున్నాం అందరూ కూడా. బజ్జీలు కూడా వేస్తున్నామండి. ఇంకా వంట అయితే అయిపోయింది. చూస్తున్నారా? వంకాయ బఠానీ బంగాళదుంప పులిహోర సాంబార్ అండి ఇది.
ఓకే.
White rice. ఇంకా పాలజావ అయితే ఇంకా అవుతుందండి పరమన్నం. ఇంకా అన్నీ అయిపోయిన తర్వాత అమ్మవారికి కూడా ఇక దీపం పెట్టేసుకున్నాం. ఇలా ఉలాలు వేస్తాం కదండి అమ్మవారికి. ఇంకా అందరం కూడా చక్కగా కలిసికట్టుగా వనభోజనం అయితే చేసేసామండి. చూస్తున్నారా ఎంత బాగా మేము ఇచ్చేసుకున్నామో.
చాలా సంతోషంగా అయిందండి. చాలా బాగా చేసాం ఈసారి అయితే. చూస్తున్నారండి. అందరూ బాగుండాలి, అందులో మేము కూడా ఉండాలండి.